హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం శుక్రవారం సందర్భంగా ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని, దుర్గాదేవిని స్తుతించి దుర్గాదేవి యొక్క కొన్ని కథలను వినడం ద్వారా ఈరోజు ఆ దేవి అనుగ్రహాన్ని అందరం పొందాలని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఈ వీడియోని మరింత మందికి చేరువయ్యేలా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో దుర్గాదేవి జననం గురించి మొదటగా తెలుసుకుందాం. దుర్గాదేవి దుష్ట రాక్షసుడు మహిషాసురుడితో పోరాడడానికి ఏర్పడింది. అయితే బ్రహ్మ, విష్ణు, శివులు తమ శక్తులను కలిపి పది చేతులతో కూడిన భయంకరమైన స్త్రీ రూపాన్ని నిర్మించారు. దుర్గాదేవి పవిత్ర గంగా జలాల నుండి ఆత్మగా ఉద్భవించినప్పుడు అన్ని దేవతలు కలిసి ఆమెకు శారీరక రూపాన్నిచ్చారు. అందులో శివుడు ఆమె ముఖాన్ని చెక్కగా, ఇంద్రుడు ఆమె మొండాన్ని చెక్కాడు. చంద్రుడు ఆమె వక్షోజాలను సృష్టించగా, బ్రహ్మ ఆమె దంతాలను సృష్టించాడు. భూదేవి ఆమె దిగువ మొండెమును మలచగా, వరుణుడు ఆమె తొడలు మరియు మోకాళ్లను చక్కగా, అగ్నిదేవతలు కళ్ళును చెక్కారు. ఫలితంగా ఆమె ఇతర దేవతలందరి సామర్థ్యాలను కలపడం ద్వారా ఉత్పత్తి చేయబడిన అంతిమ శక్తి మహామాయ అని కూడా పిలువబడే దుర్గాదేవి విశ్వం యొక్క గొప్ప తల్లి. ఆమె విశ్వమంతటా దుష్టశక్తుల సృష్టి, సంరక్షణ మరియు నిర్మూలన బాధ్యత వహిస్తుంది. అప్పుడు దేవతలు వారి ఆశీర్వాదాలు మరియు ఆయుధాలను ఆమెకు వ్యక్తిగతంగా అందజేశారు. దేవత ఒక యోధుడిలా ఆయుధాలు ధరించి సింహంపై యుద్ధానికి దిగింది. చివరికి దుర్గాదేవి తన త్రిశూలంతో రాక్షసరాజును కఠినమైన యుద్ధం తరువాత చంపాడు. ఆమె విజయంతో స్వర్గం మరియు భూమి సంబరాలు చేసుకున్నాయి మరియు మూడు గ్రహాలు మళ్ళీ శాంతితో ఉన్నాయి. సంస్కృతంలో దుర్గా అనే పదం కోట లేదా సురక్షితమైన ప్రదేశాన్ని సూచిస్తుంది. బాధను తొలగించేది అనే అర్థం వచ్చే దుర్గాటి నాశిని దుర్గకు మరొక పేరు. ఆమె పేరు ఆమె విశ్వాసుల రక్షకురాలిగా మరియు ప్రపంచంలోని చెడును నాశనం చేసేదిగా ఆమె పనితీరును సూచిస్తుంది. అసురరాజు శంభుడిని రాణిగా ఉండమని అడిగినప్పుడు అంబికాదేవత అతని అహంకారాన్ని బద్దలు కొట్టింది. ఆ తరువాత ఆమె అతని సైన్యాన్ని రెండుసార్లు ఓడించింది. చివరికి శంభుడు పదివేల మంది సైన్యాన్ని నడిపించి ఆమెపై దాడి చేశాడు. అంబిక, కాళి మరియు శక్తుల సహాయంతో ఆ దుండగుడిని ఓడించి అతనికి గొప్ప నష్టాలను కలిగించింది. శంభుడు తన అత్యంత సమర్థవంతమైన సైన్యాలను మాత్రమే కాకుండా దేవతలను వారి స్వర్గపు రాజ్యం నుండి తరిమి కొట్టడంలో అతనికి సహాయం చేసిన తన సోదరుడు నిశంభుడిని కూడా కోల్పోయాడు. అతను ఇప్పుడు యుద్ధభూమిలో ఒంటరిగా గాయపడిన సింహంలా అరిచాడు.
అతను శక్తులు, దేవతలు మీకు సహాయం చేసినందున మీరు విజయం సాధించారు అని అరిచాడు. చాలామంది దేవతలు ఉండడం న్యాయం కాదు. పోరాటంలో గెలవడానికి అది మార్గం కాదు. అంబిక ఆట పట్టిస్తూ, చాలామంది దేవతలున్నారని మీరు ఖచ్చితంగా అనుకుంటున్నారా? అప్పుడు అనేక మంది శక్తులు ముందు పరిగెత్తుకుంటూ ఆమె శరీరంలోకి అదృశ్యమయ్యాయి. అతనికి ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడు నేను నా మీద ఉన్నాను, నువ్వు నాతో యుద్ధం చేయగలవు అని దేవత చెప్పింది. ఒక ధర్మదేవత మరియు అధికార దాహం ఉన్న అసురుడు ఒకరిపై ఒకరు దాడి చేస్తూ దేవతలు మరియు అసురుల ముందు బాణాలు ప్రయోగిస్తూ ఈటెలను విసిరారు. శంభుడు వెయ్యి సూర్యుల వలె మెరుస్తున్న తన పురాణ కత్తిని ఊపుతూ ముందుకు పరిగెత్తాడు. అంబిక బాణాల వడగళ్లతో ప్రతీకారం తీర్చుకుంది. మొదట పెద్ద కవచాన్ని మరియు తరువాత అతని మరొక చేతిలో కత్తిని నాశనం చేసింది. శంభుడు తన నడుము నుండి పెద్ద గదను తీసి ఆమె పైకి తిప్పాడు. ఆమె ఆ దెబ్బను నైపుణ్యంగా తప్పించుకుంది మరియు ముందుకు అడుగుపెట్టి తను బిగించిన పిడికిల్ని అతని ఛాతిలోకి కొట్టింది. అతను ఆశ్చర్యపోయాడు మరియు అతని ఆశ్చర్యానికి కూలిపోయాడు. తరువాత తన పాదాలపైకి దూకి ఆమె నడుము పట్టుకుని గాలిలోకి దూకాడు. అంబిక గాలిలోకి దూకి శంభుడిని కాలు పట్టుకుని అతని చుట్టూ తిప్పుతూ నేలపై పడవేసింది. శంభుడు పైకి లేచి కదిలి క్షేమంగా ముందుకు కదిలాడు. తన చేతులతో ఆమె గొంతును కోయాలని అనుకున్నాడు. అంబిక ఒక్కదాన్ని లాక్కుంది. నేల నుండి ఈటెను విసిరి అతని పైకి విసిరింది. ఆ ఈటెను అతని ఛాతిలోంచి గుచ్చుకుంది. అతను స్పృహ కోల్పోయి నేలకు కట్టేసినట్టయింది. అతనికి అంతా అయిపోయింది. వారు తమ ప్రభువు చనిపోయాడని చూసినప్పుడు అతని సైన్యం చెల్లా చెదురుగా పడి ఉంది మరియు దళాలు పాతాళ లోకానికి చేరుకునే వరకు పరిగెత్తాయి. అది వారి పాతాళ లోకానికి కూడా చేరుకుంది. మూడు గ్రహాలకు శాంతి తిరిగి వచ్చినప్పుడు భూమి నివాసులు మరియు దేవతలు ఉపశమనం పొందారు. ఇది చాలా కాలం పాటు ప్రశాంతంగా ఉంటుంది అని భావించారు. అందరూ అంబికను చేతులు పైకెత్తి నమస్కరించి ఆమెకు స్తుతులు పాడారు. చండిక శుంభ సైన్యంపై పోరాడడం గురించి ఈరోజు మనం ఈ కథలో తెలుసుకుందాం. అసురుడైన శంభుడు అంబికాదేవికి వివాహ ప్రాతిపాదన చేశాడు. దుర్గాదేవి అవతారంగా తాను తనకంటే బలవంతుడిని చూపించడానికి ఆమె అతన్ని ఎరవేసింది. అంబికను నాశనం చేయడానికి శుంభ సమర్థులైన నాయకుల నేతృత్వంలో సైన్యాన్ని పంపింది. అయితే ఆమె మరియు కాళీమాత మొత్తం సైన్యాన్ని చంపారు. దేవతలను స్వర్గలోకం నుండి తరిమివేసి మనుష్యుల ప్రపంచంపై తన ఆధిపత్యాన్ని విస్తరించడం ద్వారా మూడు రాజ్యాల సింహాసనాన్ని అధిరోహించిన బలమైన అసురుడికి ఇది ఒక చెంపదెబ్బ. అంబికాను అనగదొక్కాలని అతను నిర్ధారించాడు. అతను ఆమెను ఓడించి మోకాళ్లపైకి తీసుకువచ్చాడు. ఫలితంగా అతను తన పెద్ద సైన్యం ముందు కవాతు చేశాడు. తన విల్లు యొక్క నాదంతో అంబిక అసుర సమూహాన్ని పలికించింది. ఆ శబ్దం భూమి మరియు ఆకాశం అంతటా ప్రతిధ్వనించగా కాళీమాత దేవత ఆమోదంగా అరిచింది. ఇది అసురుడిని మరింత కోపగించుకుంది. ఆమెపై అతను తన సైన్యం యొక్క మొత్తం శక్తిని విడుదల చేశాడు. ఇది బలానికి అద్భుతమైన ప్రస ప్రదర్శన.
బ్రహ్మ, విష్ణు, శివుడు అనే ముగ్గురు ప్రధాన దేవుళ్లలో ప్రతి ఒక్కరూ తన శక్తి, దైవిక శక్తి ద్వారా సహాయం అందించారు. కానీ శంభుడు పట్టించుకోలేదు. అతను ఇప్పటికే దేవతలను ఓడించానన్నది నిజం కాదా? శక్తులు ఏం చేయగలరు? అంబిక కొత్త దేవతకు జన్మనిచ్చింది. దేవి చండిక ఆమె పేరు. నీవు ఉన్న పాతాళ రాజ్యంలోకి వెళ్ళిపో, లేదా నశించు, చండిక అసురరాజుతో చెప్పింది. శుంభ అనేక సైనిక దళాలతో చండికను చుట్టుముట్టి ప్రతీకారం తీర్చుకుంది. శక్తులు ఆమెను రక్షించడానికి వచ్చారు. వైష్ణవి గరుడ అనే గరుడుపైకి వచ్చి తన చక్రం వారిపైకి విసిరింది. హంసలు నడిపే రథంలో వచ్చిన బ్రాహ్మణి తన కమండలం నుండి నీటిని చల్లడం ద్వారా అసురులపై మంత్రం చేసింది. వారిని బలహీనులుగా మరియు దుర్బలంగా మార్చింది. నంది అనే ఎద్దును స్వారీ చేస్తూ మహేశ్వరి తన త్రిశూలాన్ని వారిపైకి విసిరింది. ఈ విధంగా చండి శుంభ సైన్యంతో పోరాడి తక్షణమే గెలిచింది. వీటితో పాటు దేవి చాముండి కథను కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గా అసురపాలకుడైన మహిషాసురుణ్ణి సంహరించింది. అతని మరణం తరువాత అసురులు పాతాళ లోకానికి తిరిగి వచ్చారు. శంభుడు ప్రతీకారం తీర్చుకుని అసుర సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతను తన సోదరుడు నిశుంభ సహాయంతో దేవతల నివాసమైన స్వర్గలోకంపై దాడి చేసి దానిని స్వాధీనం చేసుకోవడంలో విజయం సాధించాడు. అసురులు తమ విజయాన్ని జరుపుకుంటుండగా రాజు శంభుడి నమ్మకంపైన సైనికులు చండా మరియు ముండా పదవీచ్యుతులైన దేవతల కార్యకలాపాలను గమనిస్తూ ఉన్నారు. దేవతలు హిమవత్ పర్వతానికి పరిగెత్తుకుంటూ దుర్గాదేవిని సహాయం కోసం వేడుకున్నారు. దుర్గకు బదులుగా శివుని భార్య పార్వతి వారి బాధలను వినడానికి ఆమె నివాసం నుండి ఉద్భవించింది. ఆమె అర్థం చేసుకుంది. ఆమె శరీరం నుండి ఒక స్త్రీ రూపం బయటికి వచ్చింది. చూడడానికి ఆశ్చర్యంగా ఉంది. ఆమె అంబిక, దుర్గా అవతారం. అంబికకు విజయం అని దేవతలు దేవుణ్ణి ఆరాధించడాన్ని, అవతారాన్ని చూసి సంతోషించారు. దూరం నుండి చుండా మరియు ముండా చూస్తున్నారు. మరియు అంబిక కనిపించగానే వారి కళ్ళు చెమర్చాయి. దేవత యొక్క ఉత్కంఠభరితమైన అందం వారిని ఎక్కువగా ఆకట్టుకుంది. ఆమె మన రాజుకు చాలా బాగా జతకడుతుంది అని చందా అన్నాడు. ముండా, నువ్వు నా పెదవుల నుండి మాటలను లాక్కున్నావు అని అన్నాడు. హిమవత్ పర్వతంపై జరిగిందంతా తన గూఢాచారులు చెబుతుండగా శంభుడు శ్రద్ధగా విన్నాడు. వారు అంబికా దేవత గురించి అతనికి చెప్పినప్పుడు అతను ఆనందపరవశుడయ్యాడు. ఆమె స్త్రీ గాంభీర్యానికి ప్రతిరూపంగా అనిపించింది. అతను ఇలా ప్రకటించాడు, నేను ఆమెను నా రాణిని చేస్తాను. నిస్సందేహంగా ఆమె మూడు లోకాలకు అధిపతి అయిన నా కోసం సృష్టించబడింది. అతను తన సభికులలో ఒకరిని వివాహ ప్రాతిపదికతో దేవత వద్దకు పంపాడు. అంబిక ఆ పరిస్థితిని చూసి ఆనందించింది. నేను అతనిని రాణిగా ఉండాలనుకుంటున్నాను అని తన కోరికను వ్యక్తం చేసింది. కానీ అతను బలవంతుడా బలవంతుడా అని రాయబారిని ప్రశ్నించింది. నేను మూడు లోకాలలో అత్యంత శక్తివంతమైన యోధుడిని మాత్రమే వివాహం చేసుకుంటానని నిబద్ధత చేసుకున్నాను. అతను అత్యంత శక్తివంతుడా అని అడిగింది అంబిక.
వెంటనే అతని రాయబారి అతను చాలా బలవంతుడు అని వ్యాఖ్యానించాడు. అతను దేవతలను ఓడించలేదా? మీరు ఆశ్చర్యపోవచ్చు. అయితే అతను నన్ను ఓడించగలడా? అతను నన్ను యుద్ధంలో ఓడించగలిగితే నేను అతనిని బలవంతుడు అని నమ్ముతాను అని చెప్పింది. అంబిక తన ప్రతిపాదనను తిరస్కరించిందని తెలియజేయడానికి రాయబారి తన యజమాని వద్దకు దిగులుగా తిరిగి వచ్చాడు. శంభుడు చిరాకు పడ్డాడు. ఆమె అహంకారం ఆమె అందానికి పూరంగా ఉంది అని అతను గమనించాడు. కానీ ఆమెను ఆమె స్థానంలో ఉంచాలి. అతను తన సైన్యాధిపతి ధూమ్రలోచనుడిని పిలిచి అంబికను తన వద్దకు తీసుకురావాలని చెప్పాడు. తన రాజు ఆదేశాలను అమలు చేయడానికి ధూమ్రాలోచన యుద్ధంలో దృఢంగా ఉన్న సైన్యానికి నాయకత్వం వహించాడు. అంబికను చూడగానే అతను ఉరుములతో కూడిన అరుపుతో ముందుకు సాగాడు. అతను సమీపించగానే దేవత నిశ్చలంగా ఉంది. హ్మ్ అతను తగినంత దగ్గరకు వచ్చినప్పుడు ఆమె చెప్పింది. ధూమ్ర నుదుటిలోచనల మధ్యలో ధ్వని తరంగం దిగింది మరియు అతను బూడిద ముక్కలా మారిపోయాడు. తన ధైర్యవంతుడైన యోధుడి మరణం గురించి తెలుసుకున్న శంభుడు కోపంగా ఉన్నాడు. ఆమె నన్ను ఎగతాళి చేస్తుంది అని చుండా మరియు ముండా వైపు చూస్తూ అతను అరిచాడు. ఆమె నన్ను ఎగతాళి చేస్తుంది. ఆమె ఎవరితో పోరాడుతుందో ఆమెకు తెలియదు. ఇప్పుడే ఆమెను పట్టుకోండి. ఆమె జుట్టు పట్టుకుని నా దగ్గరకు లాగండి. చండా మరియు ముండా వస్తున్నట్లు చూసిన అంబికకు చిరాకు వచ్చింది. ఆమె కనుబొమ్మలు చీకటిగా కోపంగా ముఖం చిట్లించుకున్నాయి మరియు ఆమె నుదుటి నుండి కాళీ యొక్క భయంకరమైన రూపం బయటపడింది. రక్తం కారుతున్న కళ్ళు, మెడలో పుర్రెల దండ, నాలుక వాలి ఉన్న కాళీమాత తమ వద్దకు వస్తున్నట్లు చండా మరియు ముండా చూసినప్పుడు వారు భయపడ్డారు. ఆమె వారి సైన్యాన్ని నాశనం చేసి వారి తలలను నరికి అంబికా దేవతకు అప్పగించింది. ఆమె ఆమెను కౌగిలించుకుని చాముండి చండా మరియు ముండను చంపినది అని ప్రకటించింది. శంభుడు ప్రస్తుతానికి ఆగిపోయాడు. కానీ చివరికి అతను మళ్ళీ అంబికా దేవతపై యుద్ధం చేస్తాడు. చాముండి చండా మరియు ముండలను చంపే ఈ కథలో మనం వివరంగా తెలుసుకున్నాం. సో ఇదండి, ఇటువంటి చక్కనైన కథలు మీకు మరిన్ని రాబోతున్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.